నమస్కారం. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం కొచ్చేల సర్పంచ్ నేను బస్వా గోవిందరెడ్డి. సుమారు మా ఎలక్షన్లు అయ్యి సుమారు మూడు సంవత్సరాల వరకు అవుతున్నాయి. సర్పంచ్లకి నిధులు ఏమనంటే ఫోర్టీన్ ఫైనాన్స్ అలాగే ఫిఫ్టీన్ ఫైనాన్స్ సుమారు వెయ్యి కోట్ల వరకు జగన్మోహన్ రెడ్డి నొక్కిస్తాడు, దాసిస్తాడు. ఏమయ్యా, మేమందరం పంచాయతీలో సర్పంచ్లుగా పోటీ చేసేది మా పంచాయతీలో అభివృద్ధి జరగాలని, అలాగే మా వార్డు నెంబర్లు కొన్ని కొన్ని సమస్యలు పెట్టి ఎన్నుకోవడం జరుగుతుంది. మా ప్రజలకి మా కేంద్రం నుంచి ఇచ్చే డబ్బులు నువ్వు దొంగతనంగా దోచిస్తే మా పంచాయతీల సర్పంచ్లు మేము మా గ్రామంలో మేము ఏం చేయాలి, అలాగే ఎంపీటీసీలు ఏం చేయాలి, అలాగే వార్డు నెంబర్లు ఏం చేయాలి? ఈ ప పన్నెండు వేల మంది సర్పంచులు నీ వచ్చే రాబోయే ఎలక్షన్లో నీ గుణపాఠం చెప్తారు, అలాగే ఈ ఎంపీటీసీలు కూడా నీ భారీ గుణపాఠం చెప్తారు. అయ్యా, మూడు సంవత్సరాలు అయ్యింది, మాకు వచ్చిందే నెలకి మూడు వేల రూపాయలు జీతం. తెలంగాణలో పదివేల రూపాయలు, పదివేల రూపాయలు ఇచ్చిన తెలంగాణ కేసీఆర్కే ఓడించినప్పుడు నువ్వు మూడు వేల రూపాయలు మా జీతం ఇవ్వనప్పటికీ నీకు ఇంకా డిపాజిట్లు లేకుండా ఓటిస్తారు ఈ సర్పంచ్లుగా. నేను ఒక సర్పంచ్గా నేను చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క నియోజకవర్గం ప్రతి ఒక్క నియోజకవర్గంలో నువ్వు అరవై మందిని మారుస్తున్నావు, అంటే రాష్ట్రంలో అరవై మంది మందిని నువ్వు మారుస్తున్నావు, అందులో మినిస్టర్లు కూడా ఉన్నారు. కారణం ఏంటి? ఆ నియోజకవర్గంలో వాళ్ళు గెలలేరు కాబట్టి. నువ్వు గెలలేమైన ఓటము నువ్వు ఒప్పుకుంటూ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచేస్తామంటే మీ నాన్న రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మన రెడ్డి కోలుగా మేము అవకాశం ఇచ్చాం. ఈరోజు నీ మాయ మాటలు ఎవరు నమ్మరు, రెడ్డి క్యాస్టే ఒప్పుకోదు. కారణం ఏంటంటే మీ చిన్నాన్న చంపడానికి కారణం నువ్వు, అలాగే మీ అమ్మ రోడ్డు పాలు అయిపోవడానికి కారణం నువ్వు, అలాగే శర్మిల నీ కోసం కొన్ని వేల కిలోమీటర్లు నడిస్తే ఈరోజు తెలంగాణ రోడ్డు మీద పడేస్తావు. ఏ మీ నాన్న చూసిన ఓటేయాలా, లేకపోతే నిన్ను చూసి ఓటేయాలా, మీ అమ్మని రోడ్డు మీద పడిస్తున్నంత మేము ఓటేయాలా? ఈ రెడ్డిలు మొత్తం చెప్తున్నా, ఏ రెడ్డి కోలమని చెప్పి నీకు నీకు సీఎం అని జరిపించావో ఇదే రెడ్డి కొడుగా నేను చెప్తాను. ఓ సర్పంచ్గా కాదు, కొన్ని కోట్ల రూపాయలు నీ పార్టీ కోసం నేను ఖర్చు పెట్టా. నీకు నీకు కూడా పులివెందుల్లో కూడా డిపాజిట్లు ఉందో లేవో గుర్తుపెట్టుకో. ఎందుకంటే వేల కోట్ల రూపాయలు దోసుకోవడమే కాదు, పేద పేదలకు నువ్వేమి ఇచ్చావు? ఇప్పుడు మనకి ప్రత్యేక హోదా తెస్తానన్నావు, తెచ్చావా? లేకపోతే ఇక్కడ జాబులకైనా ఇంకోటైనా ఇంకోటైనా ఉపాధి కల్పిస్తామన్నావు, కల్పించావా? లేకపోతే మన రాజ రాజధాని ఉందా? ఏ నువ్వు వచ్చి పది లక్షల కోట్లు అప్పులు చేసావే కానీ ఏ ఒక్కడికైనా ఉపాయం ఉందా నీ వాళ్ళు అడుగుతున్నావు. ఇంకా ఈ మన రెడ్డి కోల పరువు తీయకో, మన రెడ్డి రెడ్డి అని చెప్పి ఇంకా మీ నాన్న పరువు, మన రెడ్డి కమ్యూనిటీ పరువు దయచేసి తీయొద్దని మనస్ఫూర్తిగా గోవింద్ రెడ్డిగా నేను చెప్తానన్నా. నువ్వు chandrababu నాయుడిని పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేసి కొన్ని మన దేశంలో మూడో స్థానం రెండో స్థానం సీనియర్ నాయకుడు, అలాంటి వ్యక్తిని నువ్వు జైలు మూడు వందల కోట్లు నువ్వు పెడితే అతను కొన్ని లక్షల కోట్లు బడ్జెట్ విడుదల చేసినాడు, మూడు వందల కోట్ల. ఈ ఆంధ్రప్రదేశ్ జనాలు అమాయకులు అనుకున్నావా? నువ్వేది చెప్తుంది నమ్మడానికి? ఆ రోజు నువ్వు కత్తి గోటు కోడికత్తి గోటు నువ్వు గీసుకున్నప్పుడు అన్నో మా నిజంగా chandrababu నాయుడు కొయ్యించాడు అనుకొని మేము హైవేల మీద రాఘవ రోగ్ చేస్తే నీ వల్ల మేము జైలు పాలైపోయి ఇప్పుడు వరకు కూడా వాయిదాలు తిరుగుతున్నాం. నువ్వు హ్యాపీగా సీఎం అయ్యి అమ్మను ఒక పక్క తన్నావు, నాన్న ఒక పక్కన తన్నావు, మమ్మల్ని ఒక పక్క తన్ని హ్యాపీగా ఎక్కడ పెడితే అక్కడే ప్యాలెస్లు, ఎక్కడ పెడితే అక్కడే భూమి దాందాలు. ఏ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి మాత్రమే నీ రెడ్డిలా, మేము కాదా? నీకోసం మేము డబ్బు ఖర్చు పెట్టలేదా? అతనికేమో ఇసుక దోపిడీ, ఇంకో విజయసాయి రెడ్డికి ఏమో విశాఖపట్నం దోపిడీ, మాకేమో సర్పంచులుగా బిచ్చ బిచ్చమెత్తుకుంటారు. ఇప్పుడు ఒక్కొక్క వార్డు నెంబర్ అడుగుతాడు, అన్నా మా కాలువలకి ఏం చేయని డబ్బులు లేవురా. ఒరే ఒక్కొక్క నెంబర్ అడుగుతాడు, రోడ్లు అయ్యానా, ఒరే డబ్బులు లేవురా. డబ్బులు లేనప్పుడు నువ్వే సర్పంచ్ అంటే ఛీ నీ పార్టీకు దండమనిసి నేను janasena పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఈరోజు చెప్తున్నా, ఈ హెచ్ఎల్ నియోజకవర్గం హెచ్ఎల్ నియోజకవర్గంలో సుమారు tdp టికెట్ ఇచ్చినా, janasena టికెట్ ఇచ్చినా, ఇదే ఇదే రెడ్డి కొడుగా మాట్లాడుతున్న గోవింద్ రెడ్డిగా ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మెజార్టీ ఈ హెచ్ఎల్ నియోజకవర్గంలో మేము ఇవ్వకపోతే నేను సర్పంచ్గా కాదు రాజకీయంగా రాజీనామా చేస్తాను. జై janasena, జై tdp.